టిడ్కో గృహాల వద్ద అసాంఘిక కార్యక్రమాలు చోటు చేసుకోకుండా చూడాలని పోలీసులను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆదేశించారు. నెల్లూరు నియోజకవర్గ పరిధిలోని 31వ డివిజన్ అక్కచెరువుపాడు టిడ్కో ఇళ్ల సముదాయాన్ని ఆయన పరిశీలించి స్థానిక సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్కచెరువుపాడు దగ్గర బోర్లు, లైట్లు మరియు డ్రైనేజీ సమస్యలను త్వరలోనే పరిష్కరిస్తామని తెలిపారు. కుల మతాలకు అతీతంగా గృహవాసులు అందరూ ఒక కుటుంబంలా కలిసిమెలిసి ముందుకు సాగాలని ఆయన పిలుపునిచ్చారు.
మొత్తం ఎన్నిళ్ళు చేరాయా? ఎన్నిళ్ళు చేరినాయా? ఇళ్ళు ఎంతమంది చేరారు మొత్తం అంట? మీ అపార్ట్మెంట్ 6 మంది కాదమ్మా, మొత్తం అడిగేది నేను. 300 గడప ఉంది అమ్మా. ఏమైనా ఉంటే చెప్పండి అమ్మా.
సార్ సీలింగ్ ప్రాబ్లం సార్ మా ఇంట్లో.
ఇల్లుది చాలా ప్రాబ్లంగా ఉంది సార్.
ఏమ్మా
మేము వచ్చి 8 నెలలు పైన అయిపోయింది.
8 నెలలు అయింది.
మా వెనకాల నీళ్లు ఆగిపోయి పాములు ఆడుతున్నాయి, పట్టించుకునే వాళ్ళు లేరు. మా బిల్డింగ్లో అయితే 6 మంది వచ్చిన్నాం సార్ ఫ్యామిలీలు. మేము 48 మందిలో 6 మంది ఫ్యామిలీలు ఉన్నారు.
డ్రైనేజ్ సమస్య ఉంది. శేషగిరిరావు గారు అవసరం లేదు. మరి ప్రధానంగా 2 విషయాలు మాట్లాడుకుందామమ్మా, నీళ్లు, లైట్లు.
లైట్లు లేవు సార్.
అదేమ్మా చెప్తున్నా, నీళ్లు లైట్లు.
సార్ నీళ్ళకి అడ్డం కింద రేకులు ఉన్నాయి, కానీ అవి తీసేశారు మొత్తంగా. ఎవరు పాటికి వాళ్ళు దూరుతున్నారు సార్ ఇళ్లల్లో. జాగ్రత్త లేకపోతే ఆడవాళ్ళు ఉండాలంటే ఎట్టుంటారు సార్? మీరే చెప్పండి. ఒకరొకరు ఉండేవాళ్ళు ఎట్టుంటారు?
ఒక్కొక్క అపార్ట్మెంట్లో ఒక్కొక్కరు ఉండరు, భయం కదా సార్.
మా ఆయన పొద్దున్న పోతే సాయంకాలం వస్తారు, మేము ఉంటాం సరే. ఉండేవాళ్ళు ఒక్కరొక్కరు ఉన్నారు కదా.
మొన్నే దూరింది ఒక ఆయన.
అక్షరపాడు టిడ్కో హౌసెస్లో ఉండ. ఇక్కడ ఏంటంటే చాలా కుటుంబాలు చేరుండయి, ఇంకా చేరాల్సిన కుటుంబాలు దండిగా ఉన్నాయి. ఈ తాగుబోతులు, కొంతమంది ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేవాళ్ళు నైట్ టైం కార్లు వేసుకొని ఇక్కడికి వచ్చి రోడ్ల మీద కార్లు పెట్టుకొని ఆ ఖాళీగా ఉండే అపార్ట్మెంట్లో దూరి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారు. అదే ఉంటే స్థానికుల మీద దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు నైట్ రౌండ్స్ దీన్ని కాన్సన్ట్రేషన్ చేసి ఫస్ట్ ఎవరైతే దొరుకుతారో ఒక 5 మంది మీద 10 మంది మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టండి. ఇంకొకసారి టిడ్కో హౌసులలో అక్కడికి రావాలంటే భయపడేటట్టు ఉండాలి.
Okay okay okay. మా తమ్ముడు కోటంరెడ్డి గిరి, అదేవిధంగా కార్పొరేటరు బత్తల మంజుల, బత్తల కృష్ణ, మా అందరూ మస్తాన్ నాయుడు, అందరూ ఇక్కడ నాయకులు అందరూ, హరి యాదవ్ అందరూ కూడా కలిసికట్టుగా వచ్చాం తల్లి. మేమందరం మీకు అందుబాటులో ఉంటాం. రెండోది ఏంటంటే మసీదు అడిగారమ్మా, ఇప్పుడు కాదు, మీరు మసీదు కట్టుకోండి, నేను మొత్తం మసీదు కట్టిస్తానని చెప్పలేను. మీరు మసీదు కట్టుకున్నప్పుడు కొంచెం టైం తీసుకొని నా శక్తి కొద్దీ ఎంతో కొంత ఒక 5,000, 10,000, 200, 300 ఎంతో కొంత నా శక్తి కొద్దీ నేను ఖచ్చితంగా సాయం చేస్తాను. టిడ్కో గృహాల సముదాయం, టిడ్కో గృహాల సముదాయంలో అనేక కుటుంబాలు వచ్చి చేరి ఉన్నాయి. ఇక్కడ కనీస వస్తువుల మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ టిడ్కో గృహాల సముదాయంలో ఒక పక్క టిడ్కో, ఒక పక్క నగర కార్పొరేషన్, రెండింటి మధ్య సమన్వయం చాలా అవసరం. మాకు సంబంధం లేదని టిడ్కో, మాకు సంబంధం లేదు నగర కార్పొరేషన్, ఇద్దరు కూడా ఎవరికి వాళ్ళు దూరంగా ఉంటే ప్రజలు నానా బాధలు పడే పరిస్థితి. అందుకే స్వయంగా శాసనసభ్యుడిగా పరిశీలించాలని రావడం జరిగింది. వాళ్ళు కొన్ని సమస్యలు చెప్పారు. ఏదైతే తాగునీళ్లు, డ్రైనేజ్ సమస్య, అదేవిధంగా లైట్ల సమస్య, అదేవిధంగా అసాంఘిక కార్యకలాపాలకి టిడ్కో గృహాలు ఎక్కడెక్కడి నుంచో రౌడీలు, గూండాలు, సంఘ వ్యతిరేక శక్తులు అర్ధరాత్రి పూట వేళ ఈ ప్రాంతానికి వచ్చి అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ స్థానిక ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారని వెంటనే పోలీసులకు ఆదేశాలు ఇవ్వటం జరిగింది, కఠిన చర్యలు తీసుకోమని. లైట్లు రేపు ఉదయమే వేయటం ప్రారంభించి వారంలో పూర్తి చేస్తాం. అదేవిధంగా 4 బోర్లు కూడా శాంక్షన్ చేసాం, ఆ త్వరలోనే ఆ బోర్లు కూడా వేస్తాం. వెంటనే కార్పొరేషన్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క డ్రైనేజ్ విషయంలో ఒక పరిష్కారాన్ని కనుగొని ఆ యొక్క డ్రైనేజ్ని తొలగిస్తామని చెప్పిన మాట కూడా ఇస్తూ, టిడ్కో గృహాల వాసులందరూ కూడా నేను మనవి చేసేది ఒకటే, అందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మీరంతా ఇక్కడ చేరి ఉన్నారు కాబట్టి అందరూ కూడా కుటుంబంలా ముందుకు సాగాలని, మీ సమస్యల పరిష్కారం కోసం స్థానిక శాసనసభ్యుడిగా నా వంతు ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉంటానని చెప్పని మాట ఇస్తాను.